శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ పక్షి గూడును మీ ఇంట్లో ఉందా? ఎంత అద్భుతమో తెలుసా? శనిదోష నివారణ సహా అనేక ప్రయోజనాలు. జ్యోతిష శాస్త్రంలో జంతువులు మరియు పక్షులను చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. జ్యోతిష శాస్త్రంలో ఈ పక్షి గూడు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ పక్షిని వీవర్ బర్డ్ అని పిలుస్తారు. ఇవి చిన్నవి, పిచ్చుక పరిమాణంలో ఉంటాయి. ఇవి సా అసాధారణమైన గూళ్ళు నిర్మించే సామర్థ్యంతో ప్రసిద్ధి చెందాయి. ఈ పక్షుల గూళ్ళు చాలా కళాత్మకంగా కనిపిస్తాయి. వీటి గూళ్ళు ఇంట్లో ఉండడం వలన ఆనందం, శాంతి నెలకొంటుందని నమ్మకం. రంగురంగుల ఈకలతో అందంగా కనిపించే వీవర్ బర్డ్ కట్టుకునే గూళ్ళను శ్రేయస్కు చిహ్నంగా భావిస్తారు. ఈ పక్షి ఎక్కడ ఈ పక్షి గూడు ఎక్కడ కట్టుకుంటుందో అక్కడ లక్ష్మీదేవి తన ఆశీస్సులు కనిపిస్తుంది కురిపిస్తుందని అంటారు. కష్టపడి పనిచేయడాన్ని మరియు క్రమం తప్పకుండా కృషి చేయడాన్ని ప్రోత్సహించే గూడు ఇంటికి ఆర్థిక వృద్ధిని తీసుకురావడం ప్రారంభిస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే చెరకు గూడు ప్రతికూల శక్తిని తొలగించి సంపదను పెంచుతుంది. పక్షుల కిలకిల రాగాలు మనశ్శాంతిని కలిగిస్తాయి. ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతాయి. ఇంట్లో ఈ పిచ్చుక గూడు ఉంటే ఈ ఆ కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటాయి. వైవాహిక జీవితంలోని సంబంధాలు మధురంగా మారుతాయి. శని మహాదశ లేదా శని దోషంతో బాధపడే వారి ఇంట్లో ఈ పిచ్చుక గూడు పెట్టుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. జాతకంలో రాహువు లేదా కేతువు ప్రభావం ప్రతికూలంగా ఉంటే ఈ ప్రభావం నుంచి రక్షణ పొందడంలో కూడా ఆ గూడు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంట్లో పక్షి గృహం ఉండడం వల్ల ప్రకృతితో సంబంధం పెరుగుతుంది. ఈ పక్షిగూడు శ్రేయస్కు చిహ్నంగా పరిగణించబడుతుంది. మనసుకు తాజాదనాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది.
పక్షిగూడు చెడు దృష్టి నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం లేదా బాల్కనీ వద్ద పక్షిగూడు ఉంటే శత్రువుల ప్రభావం, ప్రతికూల శక్తులు తగ్గుతాయని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇంట్లో సుఖ సంతోషాలు కావాలంటే ఈ పక్షిగూడు సరైన స్థలంలో ఉంచడం ద్వారా కూడా సానుకూల శక్తిని పెంచుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.